హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చింతపండు పచ్చడి ఎలా చేయాలో తెలుసుకుందామా? సరే ఫ్రెండ్స్, వచ్చేయండి మరి తెలుసుకుందాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఎండుమిరపకాయలు, కట్ చేసుకున్న ఉల్లిపాయలు, జీలకర్ర, అలాగే మీకు ఏ సాల్ట్, రాక్ సాల్టా నార్మల్ సాల్టా ఏదొకటి తీసుకోండి. వెల్లుల్లిపాయలు ఒలుచుకోవాలి, ఇలా ఈ విధంగా ఒలుచుకోవాలి. అలాగే నానబెట్టుకున్న చింతపండు. ఇప్పుడు రోట్లో అయితే బాగా వచ్చింది ఫ్రెండ్స్ పచ్చడి. నేను దంచుతున్నాను చూడండి. ఈ విధంగా దంచుకోవాలి బాగా. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా వచ్చేటట్లు దంచుకోవాలి.
స్మూత్ సాఫ్ట్గా.
అంటే కొంచెం గట్టిగా ఉండకూడదు, మెత్తగా ఉండాలి. అప్పుడే మనం వేయడానికి మనకి అవైలబుల్గా ఉంటుంది. అంటే ఎక్కువసేపు దంచకుండా చూసారు కదా, ఈ విధంగా దంచేసుకోవాలి.
ఓకే. సాల్ట్ వేయమంటే నువ్వు
ఫ్రెండ్స్, ఇలా దగ్గరికి చేర్చుకోవాలి. దగ్గరికి చేర్చుకున్న తర్వాత సాల్ట్ని యాడ్ చేసుకోండి. మీరు ఏ సాల్ట్ వాడితే ఆ సాల్ట్ని ఇందులోకి ఇలా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని దంచుకోవాలి. అంటే సాల్ట్ కరగాలి కదా, అందుకని చెప్పి దంచుకున్నాను కదా. ఇప్పుడు ఈ చింతపండుని, నానబెట్టిన చింతపండుని వాటర్ రాకుండా గట్టిగా పిండి అందులోకి యాడ్ చేసుకోవాలి. అంటే వాటర్ ఉంచాలి.
వేసి వేసి ఎట్లా
వేసేసుకున్నారు కదా, వాటర్ ఉంచుకోండి. ఇప్పుడు ఇప్పుడు ఆ చింతపండు బాగా నలిగేలాగా దంచుకోండి. అంటే పచ్చడి చాలా పుల్లగా ఉండకుండా సరిపడా, మీరు ఎన్ని మిరగాయలు అయితే తీసుకున్నారో అంత అంత సరిపడా దీన్ని ఏంటిది చింతపండు తీసుకోండి. ఫ్రెండ్స్, ఇలా చూసారు కదా, దీన్ని ఇప్పుడు నేను చింతపండుని దంచేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఉల్లిపాయలను యాడ్ చేసుకోవాలి. బౌల్లో ఉన్న ఉల్లిపాయని నేను ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, యాడ్ చేస్తున్నాను. మీకు కొంచెం కొంచెం దంచుకోండి, అలా అయితేనే ఉల్లిపాయలు చక్కగా నలుగుతాయి.
ఫ్రెండ్స్, ఉల్లిపాయల్ని మీరు చాలా మెత్తగా దంచేయొద్దు. ఏం చేస్తారంటే ఇప్పుడు ఉల్లిపాయలని కొంచెం ఉల్లిపాయలు కనిపించేలా చేయండి, అంతేగాని మొత్తం దంచేయద్దు. అలా చేస్తే అలా చేస్తేనే పచ్చడి బాగుంటుంది. ఫ్రెండ్స్, నేను మిగతా ఉల్లిపాయలను కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా నేను ఎలా దంచుతున్నాను. ఈ విధంగా మీరు ఉల్లిపాయలు అనే వాటిని దంచుకోవాలి. ఉల్లిపాయని మీరు ఇలా ఇలా చేసుకున్నట్లయితే చాలా బాగుంటాయి ఉల్లిపాయలు. పచ్చడిలో ఉల్లిపాయలు తింటే చాలా యమ్మీగా ఉంటాయి, బాగుంటాయి ఫ్రెండ్స్. నేను దంచేసాను ఆ పచ్చడిని. ఇలా మెత్తగా దంచుకోవాలి. పచ్చడిని ఇలా ఇలా అని రుబ్బుతారు, నాకు మాత్రం అలా వచ్చు కానీ చెయ్యి నొప్పి వచ్చేసింది, అందుకని చెప్పి ఇలా దంచుతున్నాను. ఇలా అయినా దంచుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సో చూసారు కదా, ఇలా యాడ్ చేసేసుకోవాలి. దీన్ని ఈ విధంగా దంచేసుకోవాలి. చూసారు కదా పచ్చడి ఎంత బాగా వచ్చిందో. ఇంకొంచెం ఉల్లిపాయలు నలిగేలా దంచుకోండి. ఇంత జీలకర్రని మీరు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాను కదా, దంచాలి. ఫ్రెండ్స్, వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, వీటిని కూడా యాడ్ చేసేసుకున్నాను. ఫ్రెండ్స్, లాస్ట్లో ఎలా లాస్ట్లో ఎలా ఉంటుందో నాకే తెలీదు.
డ్రెస్ అంతా మచ్చలు.
సో అందుకే నేను చెప్పి మీ ముందే చేస్తున్నాను. నేను చేస్తున్నాను ఫ్రెండ్స్ ఫస్ట్ టైం చింతపండు పచ్చడి. మా మమ్మీ దగ్గరుండి చేపిస్తుంది, అందుకే ఇలా మంచిగా చేస్తున్నాను.
లాస్ట్లో ఎలా ఉంటుందో నాకే తెలీదు. మా మమ్మీ ఇప్పుడే అంది ఫ్రెండ్స్, లాస్ట్లో తింటా పనికిరాదేమో అని. కానీ నేను పనికొస్తుంది మమ్మీ అని చెప్పి చేస్తున్నాను అనమాట. ఎంత టేస్టీగా ఉండిద్దో మీరే చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా నేను చేసినట్టు యాజ్ it is try చేయండి, మీకు చక్కగా ఫలితిస్తుంది ఇది.
ఇలా దంచుకున్నాను ఫ్రెండ్స్.
ఎలా ఎలా.